వేళ మృదువదన నీరాకకై వేచా.
హాయ్ అందరికీ, హలో నమస్తే. ఇప్పుడు నేను ఒక మంచి ఆర్గనైజ్ గురించి చెప్పబోతున్నాను. నాకు కూడా తెలియదు ఇంత సడన్గా ఏం చెప్పబోతున్నానంటే, రీసెంట్గా మా పాపది ఆధార్ కార్డు అప్లై చేశామన్నమాట. అప్లై చేస్తే పోస్ట్ ఆఫీస్ నుంచి వస్తుంది అని చెప్పారు. చెప్పిన తర్వాత మాకు ఈరోజు అనమాట, ఈరోజు ఫోన్ చేసి మీ పాప ఆధార్ కార్డు వచ్చింది, వచ్చి తీసుకెళ్ళండి అన్నారన్నమాట. సరే అని చెప్పి తీసుకెళ్ళాము. తీసుకెళ్తే నాకు వచ్చిన ఆధార్ కార్డు ఒకటే కాదు, ఏటీఎం కార్డు కూడా. ఏటీఎం కార్డు ఏంటో అనుకుంటున్నారా? ఫస్ట్ టైం నాకు అకౌంట్ తెరిపించారనమాట నా పేరు పైన. ఫస్ట్ టైం లాస్ట్ అనుకోండి. లాస్ట్ అయితే ఏందబ్బా అంటే ఈరోజు ఉమెన్స్ డే. ఉమెన్స్ డే అనేందుకు నాకు ఏదైనా బ్యాంక్ నుండి కొరియర్ పంపించారా అని మస్తు ప్రౌడ్గా ఫీల్ అయ్యి నవ్వుకున్నాను అనమాట. నవ్వుకుంటే సేమ్ ఏంట, నీకు బ్యాంక్ నుంచి ఏదైనా పోస్ట్ వస్తుందా అని మా వారు అన్నారనమాట. ఏదో బిల్డప్కి అన్నా నువ్వు ఎలాగో గిఫ్ట్ ఇవ్వవు కదా అని అన్నారనమాట. సరేలే అని చెప్పి ఇంకా ఓపెన్ చేసా. ఓపెన్ చేద్దామని చూసాను అనమాట. అయితే ఇందులో ఒకటే కనిపించింది, ఏదో ఏదో ఇలా వచ్చిందనమాట. అయితే ఇందులో రెండు ఉన్నాయా ఒకటే ఉన్నాయా కన్ఫ్యూజ్ అయినా. తీసి చూస్తే నిజంగానే అండి, బ్యాంక్ నుంచి నాకు ఇది ఉమెన్స్ డే కాబట్టి మంచి గిఫ్టే వచ్చిందండి. ఏందనుకుంటారా? మంచి organiser అండి. చూస్తా ఇది ఇలా అనమాట. ఇది బ్యాక్, ఇది ఫ్రంట్. చూడండి, మీరే చూడండి ఎంత బాగుంది అసలు. చూడండి ఇలా ఇలా ఉందన్నమాట. అయితే ఇందులో అన్నీ ఆర్గనైజ్ చేసుకోవచ్చండి. అంటే మనకు ఏంటంటే పర్సనల్వి ఏంటి, bank, A T M, PAN card, ration, అంటే ఇలా ఉంటాయి కదా, అన్నీ అటు ఇటు అటు ఇటు పెట్టకుండా ఒకే దగ్గర పెట్టుకొని మంచిగా ఆర్గనైజ్ చేసుకోవడానికి. ఏంటంటే ఇదిగో చూపిస్తా, ఇందులో నేను లెక్క పెట్టానండి, మీకోసం క్లారిటీ ఇస్తున్నా. టెన్ ఉన్నాయండి పాకెట్స్, టెన్ ఉన్నాయి అసలు. సూపర్ అంటే సూపర్, ఇటు అటు పెట్టుకోవడం కాదు. ఇలాంటిది మీకు వచ్చిందా ఒకసారి కామెంట్లో చెప్పండి, నాకే గిఫ్ట్గా పంపించారా. ఇదిగో ఇది వన్, ఇది టూ, అంటే ఇటు మలిపి కూడా పెట్టుకోవచ్చు అన్నమాట. టూ, ఇది ఇక్కడ త్రీ, అంటే నేను ఆల్రెడీ పెట్టేశాను, ఆగలేము కదా ఆడవాళ్ళము, పెట్టేస్తాను. ఇంకా ఇంకా మా అందరివి ఆధార్ కార్డులని ఇందులో పెట్టేస్తాను అనమాట. ఇది వన్ టూ త్రీ ఫోర్, నాలుగు చూపించాను కదా. ఇప్పుడు నాలుగు ఐదు ఐదు, ఇందులో ఏదో సంథింగ్ is wrong, ఏదో పేపర్స్ పెట్టాను అనమాట, వాళ్ళు పెట్టించారు. ఐదు కదా, ఇది ఆరు, ఇది ఏడు, ఇవి ఎనిమిది, తొమ్మిది, పది, పది ఉన్నాయండి అక్షరాల పది. ఇదిగో చూసారా, అంటే అటు ఇటు కన్ఫ్యూజ్ కాకుండా ఇక్కడ ఏటీఎం, పాన్ కార్డు, మరి ఇంకా ఓటర్ ఐడి, ఇలా అన్నీ పెట్టుకున్నా. అన్నీ అన్నీ అంటే అన్నీ. ఇంకొకటి రెండు ప్లస్ పాయింట్, ఏదన్నా మనం బ్యాంక్కి వెళ్తే పెన్ను దొరకదు చక్కగా, అంటే ఎవరో తీసుకొని రాయడము, దానివల్ల మనకి లేట్ కావడం అట్లా ఉంటుంది అనమాట. ఇక్కడ పెన్ను పెట్టుకోవడం కూడా ఇచ్చారు, ఒకసారి నేను పెట్టి చూపిస్తాను. ఏంటి మీ పెన్ అంటుంది పెన్సిల్ పెడుతుందని అనుకోకండి, ఏదైనా పెన్ను లాగానే కదా. సరే ఇక పెడుతున్నా, పెట్టి చూపిస్తాను అన్నమాట. ఇదిగో అండి, ఇలా ఇలా పెన్ను అంటే ఇది కింద పడిపోదు, ఇలా ఫోల్డ్ చేసి మనము ఇలా పెడతాం కాబట్టి ఏం పడిపోదు. ఇట్లా మనకు పెన్నులు అన్నీ ఏదంటే బ్యాంక్ అయినా మనకి ఏవైనా ఇంపార్టెంట్స్ అన్నీ కూడా ఇందులో పెట్టచ్చు. ఒక మీకు దూరం వెళ్ళి చూపిస్తాను. ఇలా మొత్తము ఇక్కడ బ్యాక్ సైడ్ మరి ఇంత పెద్దగా మరి ఇన్ని పాకెట్స్ వస్తాయని అనుకోలేదు. ఎంత బాగుంది చూడండి అసలు. దీన్ని మంచిగా ఇలా ఫోల్డ్ చేసి ఇలా పెట్టుకోవచ్చు. ఇది మీకు వచ్చిందా, నాకు ఒక్కదానికి వచ్చిందా? నాకు తెలుసుంటే బ్యాంక్ వాళ్ళే నాకు ఉమెన్స్ డే అని గిఫ్ట్ పంపించారనుకుంటా. ఏదేమైనా నాకు మాత్రం అకౌంట్ వచ్చేసింది అండి. మీకు చెప్పడం మర్చిపోయా, ఎలాగా ఎంతమందికి పాకెట్ వచ్చింది, నా వీడియో నచ్చిందా నచ్చలేదా? ఈ చిన్న పాప కోసం ఒక్క సబ్స్క్రైబ్ చేయండి, ఒక్క లైక్ చేయండి. బాయ్.